బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. గత 2 రోజులుగా పెరుగుతూ వచ్చిన బంగారం ధరకు ఈరోజు స్వల్పంగా బ్రేక్ పడింది. అయితే వెండి ధరల జోరు మాత్రం అప్రతిహాతంగా కొనసాగుతోంది. వెండి ధరలు మరోసారి భారీగా పెరిగి కొనుగోలుదారులకు షాక్ ఇచ్చాయి. ఈనాటి మార్కెట్ వివరాల ప్రకారం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 330 తగ్గి 1,25,510 వద్ద స్థిరపడింది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 300 తగ్గి 1,15,050గా నమోదైంది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వంటి ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. గ్రాము బంగారం ధరలను పరిశీలిస్తే 24 క్యారెట్లపై 33 తగ్గి 12,551 ఉండగా 22 క్యారెట్లపై 30 తగ్గి 11,505 వద్ద ట్రేడ్ అవుతోంది. మరోవైపు వెండి ధరలు మాత్రం ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి. వరుసగా మూడో రోజు కూడా వెండి ధర భారీగా పెరిగింది. ఈ ఒక్క రోజే కిలో వెండిపై 2,000 పెరిగింది. అంతకుముందు 2 రోజుల్లో వరుసగా 4,500 నుంచి 3,000 చొప్పున పెరిగిన విషయం తెలిసిందే. దీంతో కేవలం 3 రోజుల్లోనే కిలో వెండి ధర ఏకంగా 9,500 పెరిగింది. ప్రస్తుతం బులియన్ మార్కెట్లోని కిలో వెండి ధర చూస్తే 1,62,000 ఉండగా హైదరాబాద్లో ఇది 1,73,000 వద్ద ట్రేడ్ అవుతోంది. ఇటీవలి కాలంలోని బంగారం ధరలో తీవ్రమైన హెచ్చుతగ్గులు నమోదవుతూ ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం 1,30,000 రూపాయలు దాటిన బంగారం ఆ తర్వాత 1,22,000 స్థాయికి దిగివచ్చింది. తాజాగా 2 రోజులు పెరిగి నేడు స్వల్పంగా తగ్గడంతో కొనుగోలుదారులకు కాస్త ఊరట లభించింది. అయితే వెండి ధరల పెరుగుదల మాత్రం ఆందోళన కలిగిస్తోంది. స్థానిక పన్నుల కారణంగా దేశంలోని వివిధ నగరాల్లో బంగారం, వెండి ధరలు స్వల్ప తేడాలు ఉండవచ్చని మార్కెట్ వర్గాలు పేర్కొంటున్నాయి.